నెక్స్ట్ పాలిటీలో భాగంగా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో పాలిటీలో ఇంపార్టెంట్ అయినటువంటి మనకి ఇక్కడ కొన్ని రాజ్యాంగ సవరణలు కానీ, రాజ్యాంగ సవరణలు కానీ, లేకపోతే మనకి ఇక్కడ మొత్తం కూడా ప్రజెంట్కి ఈ రోజు నాటికి రాజ్యాంగ సవరణలు 107 వరకు ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగ సవరణలు కానీ, లేకపోతే షెడ్యూల్స్ కానీ, లేకపోతే భాగాలు కానీ, పార్ట్స్ అంటాం, భాగాలు కానీ, అదేవిధంగా దేశ ప్రధానమంత్రులు కానీ, దేశ రాష్ట్రపతులు కానీ, దేశ ఉపరాష్ట్రపతులు కానీ, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కానీ, హైకోర్టు న్యాయమూర్తులు కానీ, కాగ్, ఇలా మనకి National Commission for Backward Classes chairmans కానీ, ఇలా మనకి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో గతంలో చాలా సార్లు క్వశ్చన్ అడిగేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్స్ ని అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే కేంద్రము మరియు ఇక్కడ మనకి రాజ్యాంగంలో మొత్తం భాగాలు ఇచ్చాడు. రాజ్యాంగము ఇది భాగం, ఎన్నో భాగం అనేసి దాంట్లో ఉన్నటువంటి అంశము ఏ ఏ భాగాల్లో ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయి అనేవి మనం ఒకసారి చూద్దాం. మొదటి భాగం కేంద్రము మరియు భూభాగం. మన భారతదేశానికి సంబంధించి మన భూభాగం ఏదైతే ఉందో, భౌగోళిక సరిహద్దు ఏదైతే ఉందో, ఆ భౌగోళిక సరిహద్దులు మార్పులు చేయడము, చేర్పులు చేయడం అంటే భూభాగానికి సంబంధించి మన భౌగోళిక సరిహద్దు గురించి వివరించేటటువంటి భాగం ఏం పిలుస్తామంటే భారత రాజ్యాంగంలో మొదటి భాగం అని చెప్తాం. ఓకేనా? ఈ భాగంలో ఆర్టికల్స్ 1 నుంచి 4 వరకు ఉంటాయి. అంటే భారత రాజ్యాంగంలో 1వ ఆర్టికల్ నుంచి 4వ ఆర్టికల్స్ వరకు కూడా భారత రాజ్యాంగంలో భౌగోళిక సరిహద్దులకు సంబంధించినవే ఉంటాయి. ఉదాహరణకి భారతదేశానికి సంబంధించినటువంటి భూభాగాలను ఇతర దేశాలతో కలపడం, ఇతర దేశాలలో ఉన్న భూభాగాలను మనకు కలపడం, ఇలా అన్నమాట. కొన్ని ప్రాంతాలను బదిలీ చేయడం, సరిహద్దు పరంగా భౌగోళిక పరంగా చూసేటటువంటి ఆర్టికల్స్ అన్ని కూడా ఫస్ట్ పార్ట్ లో ఉంటాయి. ఓకేనా? రైట్. నెక్స్ట్ పౌరసత్వం, సిటిజన్షిప్. భారతదేశంలో పౌరసత్వం అనేది రెండవ భాగం. ఇది భారత రాజ్యాంగంలో రెండవ భాగం. నెక్స్ట్ ఇది 5 నుంచి 11 వరకు ఆర్టికల్స్ ఉంటాయి. నెక్స్ట్ మూడవది ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు ఎన్నో భాగం అంటే మూడో భాగం. ఎప్పటి నుంచి అప్పటి వరకు అంటే ఎన్నో ఆర్టికల్స్ అంటే 12 నుంచి 35 వరకు. ఓకేనా? 1 to 4 first part, అదేవిధంగా 5 to 11 second part, అదేవిధంగా 12 to 35 third part. Next fourth part వచ్చేసి ఆదేశిక సూత్రాలు. డిఫరెన్స్ గుర్తుపెట్టుకొని ప్రాథమిక హక్కులు అయిపోగానే ప్రాథమిక విధులు రావు, ఆదేశిక సూత్రాలు వస్తాయి, మొదలు డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ వస్తాయి. ఇది 36 నుండి 51 వరకు ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ ఏ ప్రాథమిక విధులు. దీనిని ఇందిరాగాంధీ ప్రభుత్వం 1976లో 42 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ 42వ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో దీన్ని చేర్చబడింది. ఎన్నో part? Fourth capital A, capital A, capital B, capital అనే పదం ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇది 51 క్యాపిటల్ ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది ప్రాథమిక విధులు. నెక్స్ట్ ఫిఫ్త్ పార్ట్ కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టికల్స్ వచ్చేసి 52 నుంచి 151 వరకు ఉంటాయి. ఆరో పార్ట్ వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం, ఇది 152 నుంచి 237 వరకు ఉంటాయి. నెక్స్ట్ ఎనిమిదో పార్ట్, సారీ ఏడో పార్ట్ ఉండాలి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ఏడో పార్ట్ని ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా, ఏ పార్ట్ అది? ఏడవ పార్ట్, సెవెంత్ పార్ట్. ఏడవ పార్ట్ని ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఏడవ పార్ట్ను మన భారత రాజ్యాంగం నుంచి తొలగించారనమాట. ఓకేనా? నెక్స్ట్ ఎయిత్ పార్ట్ కేంద్రపాలిత ప్రాంతం. నెక్స్ట్ ఇది కేంద్రపాలిత ప్రాంతాలు 239 నుంచి 242 వరకు ఉంటాయి. నెక్స్ట్ పంచాయతీరాజ్ సంస్థలు. పంచాయతీరాజ్ సంస్థలు అంటేనే మనకు గుర్తొచ్చేది 73, 74 ఆర్టికల్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇది 73 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ 73వ రాజ్యాంగ సవరణలు. నెక్స్ట్ అదేవిధంగా మున్సిపాలిటీలు ఉన్నాయి ఇక్కడ, ఇది 74వ రాజ్యాంగ సవరణలు. ఈ రెండింటినీ కూడా మన భారతదేశంలో 1992లో భారత రాజ్యాంగంలో చేర్చారు. అంటే భారత రాజ్యాంగంలోని పార్ట్ 9 పంచాయతీరాజ్ సంస్థ గురించి తెలియజేస్తుంది. దీనికి రాజ్యాంగ భద్రత 73వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1992లో కల్పించారు. దీని ఆర్టికల్స్ వచ్చేసి 243 నుంచి 243O అనే ఒక ఆర్టికల్స్ ఇక్కడ వరకు ఉంటాయి. నెక్స్ట్ 9th ఏ మున్సిపాలిటీలు, అదేవిధంగా నగరపాలక సంస్థలు, ఇవి వచ్చేసి 243P నుంచి ఓ అయిపోతేనే మనకి పి వస్తాయి, పి నుంచి జెడ్జి వరకు ఉంటాయి. ఓకేనా? ఇది 74th constitution amendment act in 1992. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ 9th B ఉంది. 9th B దీనిని మన భారతదేశంలో 97 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్ 97వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 2011లో భారత రాజ్యాంగంలో చేర్చబడింది. ఎన్నో పార్ట్ ఇది? 9th B. ఇది వచ్చేసి మనకి 243 ZH2 నుంచి ZT వరకు ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ 10th part వచ్చి షెడ్యూల్స్ మరియు ఆదివాస ప్రాంతాలు. షెడ్యూల్స్ మరియు ఆదివాస ప్రాంతాలు, ఇది 244 నుంచి 244 క్యాపిటల్ ఏ, ఈ రెండు ఆర్టికల్స్ ఉంటాయి. నెక్స్ట్ కేంద్ర రాష్ట్ర సంబంధాలు 11వది, 12వది ఆర్థిక సంబంధాలు. ఓకేనా? 13వది చూడండి ఇక్కడ వాణిజ్య సంబంధాలు. ఓకేనా? ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర సంబంధాలు 11వది, ఆర్థిక సంబంధాలు 12వది, వాణిజ్య సంబంధాలు 13వది. ఓకేనా? వాణిజ్య సంబంధాలు గుర్తుంటే ఖచ్చితంగా నీకు ఆ బిట్టికి ఆన్సర్ చేయగలవు. ఇలా గుర్తుపెట్టుకోవాలా, బట్టి కొట్టడం కాదు. ఓకేనా? ఫస్ట్ పార్ట్ అంటే మనకు గుర్తొచ్చేలా భారత భూభాగం, రెండో పార్ట్ అంటే పౌరసత్వం, మూడో భాగం అంటే ప్రాథమిక హక్కులు, నాలుగో భాగం అంటే ఆర్థిక సూత్రాలు, 4A అంటే ప్రాథమిక విధులు, ఐదో భాగం ఇక్కడ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, పంచాయతీరాజ్ సంస్థలు, నగరపాలక సంస్థలు, సహకార సంస్థలు. ఓకే, ఇలా మీకు గుర్తుండిపోలా. 10th scheduled ఆదివాసీ ప్రాంతాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు 11వ పార్టు, ఆర్థిక సంబంధాలు 12వ పార్టు, వాణిజ్య సంబంధాలు 13వ పార్టు, ఇలా అనమాట. ఓకేనా? నెక్స్ట్ కేంద్ర రాష్ట్ర సంబంధాలు వచ్చి 245 నుంచి 263 వరకు ఉన్నాయి. ఆర్థిక సంబంధాలు 264 నుంచి 300 క్యాపిటల్ ఏ. నెక్స్ట్ అదేవిధంగా అంతర్రాష్ట్ర వాణిజ్య సంబంధాలు 301 to 307 వరకు ఉంటాయి. నెక్స్ట్ 14వది కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీసులు, కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీసులు. ఓకేనా? నెక్స్ట్ ఏపీపీఎస్సి ఇలా యూపీఎస్సి ఇలా ఉంటాయి కదా, వాటికి సంబంధించినవి. ఏది 14 పార్ట్. ఇది 308 నుంచి 323 వరకు ఉన్నాయి. Next 14A, 14 ఇది 14A tribunals 323 capital A, 323 capital B. Next 15th చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్, ఎన్నికల సంఘం గురించి తెలియజేస్తుంది. మన భారతదేశంలో పకడ్బందీగా ఎన్నికలు నిర్వహిస్తుంది, కావాలంటే దాన్ని నియంత్రిస్తుంది. ఓకేనా? భారతదేశంలో ఎన్నికలు నిర్వహిస్తుంది ప్లస్ నియంత్రిస్తుంది. భారత రాజ్యాంగంలోని ఎన్నికల యంత్రం గురించి తెలియజేసేటటువంటి పార్ట్ 15th part. ఓకేనా? ఇది 324 నుంచి 329 క్యాపిటల్ ఏ వరకు ఉంది. నెక్స్ట్ 16th part, 16వ పార్ట్, కొన్ని వర్గాల వారికి ప్రత్యేక నిబంధనలు. కొన్ని వర్గాలు అంటే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారు. ఎస్సీ ఎస్టీ బీసీ ఆంగ్లో ఇండియన్స్ కి ప్రత్యేక రక్షణలు, ప్రాతినిధ్యం, ఇవి 330 to 342 వరకు ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా 17వ పార్ట్ అధికారిక భాష. మన భారతదేశం అధికారిక భాష ఏది? మనకి హిందీ ఉంది, అఫీషియల్ లాంగ్వేజ్ హిందీ ఉంది. కాబట్టి తెలియజేసే అధికరణ 17th part. Next 342, 340, 343 to 351 వరకు ఉంటాయి. అదేవిధంగా 18వ భాగం ఈజీ గుర్తుంటుంది, అత్యవసర అధికారాలు. ఓకేనా? రాష్ట్ర అత్యవసర పరిస్థితి, ఓకేనా, కేంద్ర అత్యవసర పరిస్థితులు, ఇవన్నీ కూడా మీకు ఉన్నాయి. 352, 354, 356 ఇవన్నీ ఉన్నాయన్నమాట. అత్యవసర నిబంధనలు 352 నుంచి 360 వరకు. నెక్స్ట్ 19వ పార్టు నానావిధ అంశాలు 361 నుంచి 367 వరకు ఉన్నాయి. నెక్స్ట్ 20వ పార్ట్ రాజ్యాంగ సవరణ విధానం. రాజ్యాంగ సవరణ భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని మూడు రకాలు సవరిస్తారు, మీకు అందరికీ తెలిసిందే. సాధారణ మెజార్టీ, ప్రత్యేక మెజార్టీ, సాధారణ ప్లస్ ప్రత్యేక మెజార్టీ ఉపయోగించి మనకి ఇక్కడ రాజ్యాంగం సవరిస్తారు. భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని సవరించేటటువంటి విధానం అనే ఒక పదాన్ని భారత రాజ్యాంగం దక్షిణాఫ్రికా దేశం నుంచి స్వీకరించింది. ఆర్టికల్ వచ్చేసి భారతదేశం రాజ్యాంగ సవరణ గురించి తెలియజేసేటటువంటి ఆర్టికల్ 368 ఆర్టికల్. ఈ ఆర్టికల్ గుర్తుపెట్టుకోండి. భారతదేశం రాజ్యాంగం సవరించేటటువంటి విధానం అనేది ఏ ఆర్టికల్ ప్రకారం జరుగుతుందంటే ఆర్టికల్ నెంబర్ 368. నెక్స్ట్ ఇది 368. నెక్స్ట్ 21, ఇది 20 కదా రాజ్యాంగ సవరణ, ఇది 21 తాత్కాలిక పరివర్తన క్రమ ప్రత్యేక నిబంధనలు. జమ్మూ అండ్ కాశ్మీరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, నాగాలాండ్ రాష్ట్రము మొదలైనటువంటి రాష్ట్రాలకు ప్రత్యేక రక్షణ కల్పించేటటువంటి భాగం 21వ పార్ట్. నెక్స్ట్ 369 నుంచి 392 వరకు ఉంటుంది. నెక్స్ట్ 12వది సంక్షిప్త నామము అమల్లోకి వచ్చట రాజ్యాంగం యొక్క హిందీ అనువాదం తొలగించబడినటువంటి శాసనాలు 393 నుంచి 395 వరకు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు భారత రాజ్యాంగంలో ఎన్ని భాగాలు కలవు? భారత రాజ్యాంగంలో ఎన్ని భాగాలు కలవు అంటే మొత్తం 25 భాగాలు కలవు అని ఆన్సర్ పెట్టాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలో మనకున్నది 25 భాగాలు ఉన్నాయి. మీరు కావాలని చూసుకోండి. ఇక్కడ మీకు లాస్ట్ ఇది 22 రావచ్చు. 22 ఇది, 22 ఇది. ఓకేనా? ఇక్కడ ఎక్స్ట్రాగా చేర్చబడినవి ట్రిబ్యునల్స్ 14Aలో ఉంది ఒకటి, మళ్ళీ ఎక్కడుంది ఇది 2. ఓకేనా? నెక్స్ట్ ఇది 3. ఓకేనా? నెక్స్ట్ 4. ఈ 4 ఉన్నాయి. ఆల్రెడీ 22 ఉన్నాయి, 22 ఉన్నాయి. 22కి 4 కలిపితే ఎన్ని అవుతాయి మిత్రమా? 22కి 4 కలిపితే 26 అవుతాయి. 26లో 7వ రాజ్యాంగ సవరణ ద్వారా 7వ పార్టీని తీసేసాం, అంటే ఒక పార్టీ తీసేసాం. 25లో 26లో నుంచి ఒకటి లెస్ చేస్తే 25 భాగాలు మన భారతదేశ రాజ్యాంగంలో ప్రస్తుతం ఉన్నాయి. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇప్పుడున్న మొత్తం భాగాలు 25. ఓకేనా? 4A, 4A, 9A, 9B, 14A tribunals. అదేవిధంగా ఇది ప్రాథమిక విధులు, ఇది మనకి పంచాయతీరాజ్ సంస్థలు, ఇది పట్టణ నగరపాలక సంస్థలు. ఓకేనా? సరే, ఇది మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు, ఇది సహకార సంస్థలు, ఇది ట్రిబ్యునల్స్. ఇవన్నీ కలిపి 25 పార్ట్లు ఉన్నాయి. 7వ భాగాన్ని 7వ రాజ్యాంగ సవరణ ద్వారా 1956 తొలగించారు, ప్రస్తుతం ఇది లేదు. 4వ భాగాన్ని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ ప్రభుత్వం 1976 చేర్చింది. నెక్స్ట్ ప్రస్తుత రాజ్యాంగంలో 9వ భాగం పంచాయతీ గురించి తెలియజేస్తుంది. దీని 73వ రాజ్యాంగ సవరణ ద్వారా 1982లో దీనికి రాజ్యాంగ హోదా కల్పించారు. మూల రాజ్యాంగంలోని 9వ భాగాన్ని 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా గతంలో ఉండింది, దీన్ని తొలగించి దీన్ని చేర్చారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. 9A భాగాన్ని 74వ రాజ్యాంగం ద్వారా మనకి చేర్చబడింది. 73, 74 గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 9B 97వ రాజ్యాంగ సవరణ ద్వారా 2011లో చేర్చారు. ఇది 2011 ఫిబ్రవరి 15 నుంచి మన భారతదేశంలో అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ 14A భాగాన్ని 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976లో చేర్చారు. ఇది ట్రిబ్యునల్స్ సంబంధించింది. ఓకేనా? నెక్స్ట్ అంశాల వారీగా ప్రకరణలు వచ్చి 22 భాగాలు. మొత్తం కలిపి భారత రాజ్యాంగంలో మనకి 25 ఉన్నాయి కాబట్టి 22 భాగాలు విభజించబడ్డాయి. అందుకే పార్ట్ అనేది పార్ట్ ఆఫ్ ఆర్టికల్స్ గా మనం చెప్పొచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ షెడ్యూల్స్. ఇక్కడ మనకి షెడ్యూల్స్ చూసినట్లయితే మొత్తం షెడ్యూల్స్ ఇక్కడ మనకి 12 షెడ్యూల్ ఉన్నాయి మొత్తం. ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలా, 25 భాగాలు ఉన్నాయి, అదేవిధంగా 12 షెడ్యూల్స్ ఉన్నాయి. ఓకేనా? 12 షెడ్యూల్స్ ఉన్నాయి. ఇక్కడ చూద్దాం ఇప్పుడు మనం దీని ఒకసారి మనం పరిశీలిస్తే, షెడ్యూల్స్ ని మనం ఒకసారి పరిశీలిస్తే మిత్రమా, ఇవన్నీ జీకే పాయింట్ ఆఫ్ చాలా ఇంపార్టెంట్. గతంలో డిఎస్సీలో కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, గ్రూప్స్ లో అందరికి ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగం షెడ్యూల్స్. మొదటి షెడ్యూల్ మీకు ఇక్కడ గుర్తుండకపోవచ్చు, కానీ నేను ఈజీ ప్యాటర్న్ చెప్తా చూడండి. ఒకటో భాగం భారత భూభాగం నుంచి తెలియజేస్తుంది. భారత భూభాగం అంటే ఇది భారతదేశంలోని 29 రాష్ట్రాలు, అంటే ప్రస్తుతం 28 ఉన్నాయి. 28 రాష్ట్రాల పేర్లను వాటి భౌగోళిక సరిహద్దులు వివరిస్తుంది. వాటిని సాధారణ మెజార్టీతో ఏ విధంగా సవరించవచ్చో తెలియజేస్తుంది. షెడ్యూల్ నెంబర్ 1 అంటే మీరు గుర్తుపెట్టుకోవాలా, ఇది భారత భూభాగాల గురించి తెలియజేస్తుంది. భారత భూభాగం అంటే ఏమి? రాష్ట్రాన్ని పేర్లు మార్చడం లేదా రాష్ట్రం సరిహద్దులు మార్చడం, ఇవన్నీ కూడా భారత భూభాగం. నెక్స్ట్ రెండవ పార్ట్ ఈజీగా మీరు ఐడెంటిఫై చేస్తారు. ఇందులో మొత్తం 5 భాగాలు ఉంటాయి మిత్రమా, 5 భాగాలు ఉంటాయి. Part A, part B, part C, part D, part E, 5 విభాగాలు ఉంటాయి. దీంట్లో పార్ట్ బి తీసేశారు. ఏది? సెకండ్ షెడ్యూల్లో పార్ట్ బి తీసేశారు. తీసేస్తుంది మనకు అవసరం లే. పార్ట్ ఏ రాష్ట్రపతి గవర్నర్కి చెల్లించవలసినటువంటి జీతభత్యాల గురించి చెప్తుంది. నెక్స్ట్ పార్ట్ సిలో లోక్సభ స్పీకరు, అదేవిధంగా Lok Sabha deputy speaker, Rajya Sabha chairman, Rajya Sabha deputy chairman. ఓకేనా? ఇవి శాసనసభ స్పీకరు, శాసనసభ డిప్యూటీ స్పీకరు, రాజ్యాంగ రాష్ట్ర విధాన పరిషత్ చైర్మన్, రాష్ట్ర విధాన పరిషత్ డిప్యూటీ చైర్మన్ యొక్క జీతభత్యాల గురించి పార్ట్ సి చెప్తుంది. Part D supreme court, high court న్యాయమూర్తుల యొక్క జీతభత్యాల గురించి చెప్తుంది. పార్ట్ ఈ వచ్చి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క జీతభత్యాలు చెప్తుంది. అంటే ఇక్కడ మీరు ఏదైనా గుర్తుపెట్టుకోండి, సెకండ్ షెడ్యూల్లో మీ కంటికి కనిపించేటటువంటి పెద్ద పదం ఏంటంటే జీతభత్యాలు. ఓకేనా? ఫస్ట్ షెడ్యూల్ భారత భూభాగం తెలియజేస్తుంది, రెండవ షెడ్యూల్ వచ్చి జీతభత్యాల గురించి తెలియజేస్తుంది. ఓకేనా? జీతభత్యాలు అంటే ఎవరు? రాజ్యాంగ హోదా కలిగినటువంటి పదవిలో ఉన్న వారికి జీతభత్యాలు తెలియజేస్తుంది. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, Lok Sabha speaker, deputy speaker, Rajya Sabha chairman, Rajya Sabha deputy chairman, రాష్ట్ర స్పీకర్లు, రాజ్యసభ రాష్ట్ర విధాన పరిషత్ చైర్మన్, ఇవన్నీ కూడా. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ థర్డ్ షెడ్యూల్ నెంబర్ 3 కేంద్ర రాష్ట్ర మంత్రుల పదవీ ప్రమాణ స్వీకారాలు, అదేవిధంగా అధికార రాజ్య ప్రమాణాలు, పార్లమెంట్ మరియు రాష్ట్ర శాసనసభ అభ్యర్థుల సభ్యుల ప్రమాణ పద్ధతులు, సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తులు కాగ్ ప్రమాణ పద్ధతుల గురించి తెలియజేస్తుంది. అంటే దీంట్లో మీకు కనిపించేటువంటి అతి పెద్ద పదం ఏంటంటే ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారం ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలా? ఏమని గుర్తుపెట్టుకోవాలా? ఫస్ట్ పార్ట్ భారత భూభాగం, రెండవ పార్ట్ సారీ షెడ్యూల్, ఫస్ట్ షెడ్యూల్ భారత భూభాగం, రెండవ షెడ్యూల్ జీతభత్యాలు, మూడవది మనకి ప్రమాణ స్వీకారం తెలియజేస్తుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఫోర్త్ వివిధ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి రాజ్యసభ సీట్ల కేటాయింపు గురించి చెప్తుంది. రాజ్యసభ సీట్ల కేటాయింపు గురించి చెప్తుంది. మన భారతదేశం ప్రస్తుతం 243 + 2, ఓకేనా, ప్రస్తుతం ఉన్నాయి. మొత్తం 245 ఉన్నాయి, ఉన్నాయి లేదా? రైట్. నెక్స్ట్ ఇది రాజ్యసభ సీట్ల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ ఐదో పార్ట్ వచ్చి షెడ్యూల్డ్ ప్రాంతాలు, అదేవిధంగా షెడ్యూల్డ్ తెగల పరిపాలన నియంత్రణ నిబంధనలు గురించి చెప్తుంది. దాంట్లో ఏ రాష్ట్రాలు అంటే ఏటీఎంఎం రాష్ట్రాలు, ఏటీఎంఎం రాష్ట్రాల గురించి తెలియజేసేది ఏమంటే అస్సాం, త్రిపుర, మేఘాలయ, మిజోరం. అస్సాం, త్రిపుర, మేఘాలయ, మిజోరం ఈ 4 రాష్ట్రాలు మినహాయించి మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి షెడ్యూల్డ్ ప్రాంతాలు ఎస్టీల గురించి, షెడ్యూల్ తెగల పరిపాలన గురించి వివరించేటటువంటి షెడ్యూల్ని ఐదో భాగం అని పిలుస్తాం. నెక్స్ట్ ఆరో భాగం అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరం ఏటీఎంఎం రాష్ట్రాల్లో ఉన్నటువంటి గిరిజనుల ప్రాంతాల పరిపాలన నిబంధనల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ ఏడో పార్ట్ కేంద్ర రాష్ట్ర శాసనసభ సారీ కేంద్ర రాష్ట్ర శాసన అధికారాల విభజన, కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా గురించి చెప్తుంది. నెక్స్ట్ ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలా, ఏడవ పార్ట్ జాబితాల గురించి చెప్తుంది, ఆరవది ఏటీఎంఎం రాష్ట్రాల గురించి చెప్తుంది, ఐదవది ఏటీఎంఎం రాష్ట్రాలు కాకుండా మిగతా రాష్ట్రాల గురించి చెప్తుంది. నెక్స్ట్ అదేవిధంగా నాలుగవది రాజ్యసభ సీటు కేటాయింపు, తర్వాత ప్రమాణ స్వీకారం, తర్వాత జీతభత్యాలు, తర్వాత భారత భూభాగం పైకి వెళ్ళాలి. ఓకేనా? నెక్స్ట్ ఎనిమిదవది గుర్తింపు పొందినటువంటి భాషల గురించి తెలియజేస్తుంది. మన భారతదేశంలో ఇప్పటి వరకు గుర్తింపు మొత్తం భాషలు 22 ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ దీనిని ఏ రాజ్యాంగ సవరిస్తారంటే ఆర్టికల్ నెంబర్ 368 ద్వారా సవరిస్తారు. నెక్స్ట్ తొమ్మిదవ భాగం భూ సంస్కరణలు తెలియజేస్తుంది. భూ సంస్కరణలు ప్లస్ రిజర్వేషన్స్ గురించి తెలియజేస్తుంది. భూ సంస్కరణలు, జమీందారు వ్యవస్థ రద్దు. అదేవిధంగా నోట్, దీనిని ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా 1951లో చేర్చారు. దేన్ని? 9th schedule. అదేవిధంగా 76వ రాజ్యాంగ సవరణ ద్వారా 1995లో తమిళనాడు 69% రిజర్వేషన్ చట్టాన్ని ఇందులో చేర్చడం అనేది జరిగింది. నెక్స్ట్ 10th party ఫిరాయింపుల నిరోధక చట్టం. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అంటే అర్థమేమి? ఒక పార్టీలో గెలిచి ఆ అభ్యర్థి మరొక పార్టీలోకి వెళ్ళిపోతే ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని అనుసరించి అతన్ని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా, అర్థమవుతుందా? కాబట్టి పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం అంటే ఒక పార్టీలో గెలిచి మరొక పార్టీలోకి వెళ్ళినటువంటి అభ్యర్థిని పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టాన్ని ఉపయోగించి అతన్ని తొలగించవచ్చు, లేదా మారిన అభ్యంతరం ఏమీ లేదు. ఓకేనా? దీని కూడా చేర్చబడింది ఈ షెడ్యూల్. ఎన్నో రాజ్యాంగ సవరణ అంటే 52 Constitution Amendment Act in 1985 Rajiv Gandhi ప్రభుత్వం కాలంలో గుర్తించుకొని 91వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని సవరించారు. చేర్చిందేమో 52, కానీ సవరించింది 91 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ యాక్ట్. నెక్స్ట్ 11వది పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించిన 29 అధికార విధుల గురించి చెప్తుంది. 73 రాజ్యాంగ సంస్థ దీనికి రాజ్యాంగ హోదా కల్పించారు. నెక్స్ట్ 12వది మున్సిపాలిటీ నగరపాలక సంస్థలకు సంబంధించి 18 విధుల గురించి చెప్తుంది. 74 రాజ్యాంగ సంస్థ ద్వారా దీన్ని చేర్చబడింది. గుర్తుపెట్టుకోండి, పంచాయతీరాజ్ సంస్థల గురించి చెప్పే పంచాయతీరాజ్ సంస్థల్లో ఎన్ని విధులు ఉంటాయంటే మొత్తం 29 విధులు ఉంటాయి. అదే పట్టణ నగరపాలక సంస్థలకు సంబంధించి 18 విధులు ఉంటాయి. ఈ డిజిట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? కాబట్టి దీన్ని ఐడెంటిఫై చేయండి. Thank you so much.